శాస్త్రవేత్తలను, సంఘ సేవకులను అనుక్షణం స్మరించుకోవాలి. శ్రీ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సమాజానికి సేవలందించిన ప్రతి ఒక్కరిని స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలని కోరుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ సెప్టెంబర్ ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మద్రాసులో తిరుతనిలో సర్వేపల్లి వీరస్వామి సీతమ్మ దంపతులకు జన్మించారు. సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా Andhra Pradesh private and aided schools management association ఆధ్వర్యంలో అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షులు టి అమీర్ బాషా ఆధ్వర్యంలో మినీ హాల్ గాంధీ విగ్రహం వద్ద ఉపాధ్యాయుల భార్గవరామయ్య, సలావుద్దీన్, రామకృష్ణ, నాగరాజ్, లక్ష్మణ్, శ్రీనివాసరెడ్డి, వెంకట సుబ్బయ్య, జనార్దన్, పోల్రెడ్డి, నరసింహారెడ్డి, వెంకటరాముడు, లక్ష్మీనారాయణ రెడ్డి, రామనాథరెడ్డి, సుబ్బారెడ్డిలతో కలిసి సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేశారు.
తీర్చిదిద్దే నిత్య శ్రామికులు, నిరంతరం జ్ఞాన స్ఫూర్తిదాతలు ఉపాధ్యాయులు. అటువంటి గురువులకే గురువుగా ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని నేడు మనమందరం కూడా వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్న సందర్భం ఇది. ఈయన వీరు వచ్చేసి ఒక దౌత్యవేత్తగా, ఒక ప్రేరణదాతగా, రచయితగా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా, తత్వవేత్తగా దేశ విదేశాల్లో భారత జాతి ఖ్యాతిని ఇనుమడింపజేసినటువంటి మహాపురుషుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు గారి జీవిత చరిత్ర ప్రతి ఉపాధ్యాయునికి ఒక ఆదర్శం. అంటే వారు గురువులకే గురువుగా ఒక ఆదర్శ ఉపాధ్యాయుడిగా వండించిన సందర్భం నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరం నుంచి కూడా మనం ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా ఈ యొక్క సమాజంలో సమాజోద్ధరణ జరగాలంటే, ఒక మంచి సమాజం జరగాలంటే దానికి కీలక పాత్రలు అంటే ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులు ఎప్పుడైతే సంస్కారవంతమైన విద్యను, వినయంతో కూడిన విద్యను అందిస్తారో అప్పుడు ఆ విద్య యొక్క పరమార్థం జరుగుతుంది, ఒక మంచి సమాజం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి మనం ఉపాధ్యాయులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క టీచర్స్ డే సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఈరోజు అందరూ కూడా ప్రభుత్వం అయితే ఉత్తమ ఉపాధ్యాయులు ఇస్తూ గౌరవిస్తూ ఉంది.
ఇప్పుడు ఆయన ఒక రెండు విషయాలు చెప్పారు సర్వేపల్లి. ప్రతి ఒక్క టీచర్ గుర్తుపెట్టుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, మనం ఎట్లయినా సరే ప్రతి ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులను తల్లిదండ్రుల వలె అటువంటి అంటే ఎండలేని ఎడలేని ప్రేమ కలిగి ఉండాలనేటువంటి చెప్పిన విషయం ఆయన. అదే కాకుండా ఉపాధ్యాయుడు నిరంతర పఠనాసక్తి కలిగి కొత్త విషయాలను అన్వేషిస్తూ ఉండాలి అని చెప్పాడట. అదే కాకుండా మనం ఉపాధ్యాయుడు ముఖ్య విషయం ఏంటంటే కేవలం స్కూల్ ఫస్ట్ వచ్చే విద్యార్థులే కాకుండా ఎవరైతే చిట్ట చివరి స్థానంలో ఉంటారో అటువంటి విద్యార్థులు తక్కువ తక్కువ చేసుకొని వారి అభివృద్ధి కోసం పాటుపడాలనే విషయం చెప్పారన్నమాట సర్వేపల్లి రాధాకృష్ణ గారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు అసలు చెప్పాలంటే ఆయన ఒక విద్యార్థులలో ఒక చిరస్మరణీయుడుగా నిలిచిపోయినటువంటి మహానుభావుడు ఎవరంటే ఈయన సర్వేపల్లి రాధాకృష్ణ. కాబట్టి ఆయన సర్వేపల్లి రాధాకృష్ణ మనం మనం తప్పకుండా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా ప్రతి ఒక్క విద్యార్థిని ఈ సమాజం బాగుపడాలంటే కూడా ఖచ్చితంగా ఆ యొక్క బాధ్యత ఎవరిదంటే ఒక ఉపాధ్యాయుడు మాధ్యమ ఉపాధ్యాయుడు అంటే ఒక ఉపాధ్యాయుడు ఈ యొక్క దేశ ప్రధానమంత్రి అయినా, సీఎం అయినా, ఆ సైంటిస్ట్ అయినా, సైనికుడైనా, కలెక్టర్ అయినా, ఏ అధికారైనా తయారు చేసే ఒక్క ఎవరంటే ఆ ఉపాధ్యాయునికి. కాబట్టి సమాజంలో అందుకే గురుదేవో భవ అన్నారు. మన యొక్క వేదాల్లో కూడా అంతటి అంటే మాతృదేవ పితృదేవ తర్వాత ఆచార్య దేవో అన్నారు. అటువంటి గొప్ప స్థానం అంటే తల్లినిచ్చినది, తల్లి జన్మనిస్తే ఆ జన్మను జరింపజేయనది ఎవరంటే గురుమూర్తి అన్నారు. అటువంటి మన యొక్క భారతదేశంలో ఆలోచిస్తే ఈ గురువుల స్థానంలో ఎవరిది భారత ఎవరిది అంటే అగ్రస్థానం అంటే ఆచార్య స్థానంలో అగ్రస్థానం ఏదంటే ఒక ప్రపంచానికి చాటి చెప్పిందంటే ఒక భారతదేశం అన్నమాట. కాబట్టి అటువంటి గొప్ప దేశం మన దేశం. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఈరోజు టీచర్ చెప్పిన సందర్భంగా.